Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇది ఒక reels don. ఎస్, ఒక మహిళ reels డాన్గా ఎదిగింది. పెద్ద గ్యాంగ్ను మెయింటైన్ చేస్తుంది. అశ్లీలమైన REELS చేస్తూ ఇన్స్టాగ్రామ్లో వేలాది లక్షలాది వ్యూస్ సంపాదిస్తుంది. అశ్లీలమైన వీడియోలు చేయొద్దు అంటూ ఆమె భర్త ఆమెను వారించాడు. అంతే, ఆ గ్యాంగ్ రంగంలోకి దిగింది. అతన్ని చిత్రహింసలు పెట్టింది, మానసికంగా ఇబ్బంది పెట్టింది. గత సంవత్సర కాలంగా ఇది జరుగుతుంది. భార్యను అశ్లీలకరమైన REELS చేయొద్దన్న పాపానికి అతనికి నరకం చూపించారు. ఆమెకు 15 ఏళ్ల పాటు ఆమె బాగానే కాపురం చేసిందట. ఈ భర్త చెప్తున్న వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్లో జరిగింది ఇది. అతను చెప్తున్న వివరాల ప్రకారం, పోలీసులు చెప్తున్న వివరాల ప్రకారం 15 ఏళ్ల కాపురం అనంతరం ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ పరిచయం అయింది. అంతే, ఇన్స్టాగ్రామ్లో REELS చూసింది. తను అలా చేయాలనుకుంది, పెద్ద స్టార్గా వెలగాలనుకుంది, ఒక గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుంది. సరే, చాలామంది ఇన్స్టాగ్రామ్లో REELS చేస్తారు, డ్యాన్సులు చేస్తారు, రకరకాల ప్రయోగాలు చేస్తారు. కానీ ఈ అమ్మాయి అశ్లీలమైన REELS చేసింది. ఒక గ్యాంగ్ను ఏర్పాటు చేసుకొని భర్త సమక్షం, భర్తకు తెలిసి తెలియకున్నా సరే, భర్త ఏమనుకున్నా సరే పరాయి పురుషులతో అసభ్యకరమైన REELS చేస్తూ పోస్ట్ చేయసాగింది. ఇది భర్తకు నచ్చలేదు. ఆమెకు వార్నింగ్ ఇచ్చాడు. ఆ గ్యాంగ్ అతన్ని బెదిరించింది. ఆ అమ్మాయికి మరొకరితో సంబంధం కూడా ఉందట. అది కూడా బయట పెట్టినా ఆమె చలించలేదు, స్పందించలేదు. పైగా ఇతన్ని బెదిరించింది. వివాదం కాస్త ముదిరింది. భర్త ఇక నువ్వు REELS చేయకూడదు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తే ఆమె ఏం చేసింది? మొగుడిపై దాడి చేసింది. కత్తితో అతనిపై దాడి చేసింది. చంకలో పసిబిడ్డ ఉన్న ఏమాత్రం కనికరం చూపకుండా అతనిపై దాడి చేసింది. అయితే కుటుంబ సభ్యులు అడ్డుకోవడంతో అతని ప్రాణాపాయం అతనికి లేదు. పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు, ఫిర్యాదు చేశాడు. అమ్మడి గుట్టంతా రట్టయింది. ఆమె REELS గ్యాంగ్ అంతా దొరికిపోయింది. ఎంత అసహ్యకరంగా, ఎంత దరిద్రంగా REELS చేశారో అన్నీ బయటపడ్డాయి. REELS పిచ్చి ఒక స్థాయి వరకు ఉంటే ఓకే. యువత ఇప్పుడు REELS కోసం ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, అవన్నీ తెలిసిందే. కానీ ఒక కాపురంలో, ఓ నిండైన కాపురంలో, అద్భుతమైన కాపురంలో, 15 ఏళ్ల పాటు సాగిన కాపురంలో ఇన్స్టాగ్రామ్ REELS చిచ్చు పెట్టాయి. ఆ అమ్మాయిని రౌడీగా మార్చాయి. ఆమె ఒక హత్యాయత్నం చేయడానికి కూడా సిద్ధపడిందంటే REELS ఎంత దారుణంగా మారాయో తెలుసుకోవచ్చు. మారుతున్న కుటుంబ విలువల్లో REELS కూడా ప్రధాన కారణం. REELS కారణంగా చాలామంది కుటుంబాల్ని కోల్పోతున్నారు, ప్రాణాల్ని కోల్పోతున్నారు. ఈ అమ్మాయి కూడా యూపీలోని ఘజియాబాద్ చెందిన అనీస్ అనే వ్యక్తికి చెందిన ఈ అమ్మాయి కూడా REELS కారణంగానే జీవితాన్ని నాశనం చేసుకుంది. మరో జీవితాన్ని బలి తీసుకోవాలని ట్రై చేసింది. REELS, సోషల్ మీడియా కుటుంబాలని ఎలా అతలాకుతలం చేస్తున్నాయో ఈ సంఘటన అద్దం పట్టిందని చెప్పవచ్చు.